భాషణం. శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర చదివిన ప్రతి ఒక్కరికి కూడా ఈ అన్నామలై స్వామిని గురించి తెలిసి ఉంటుంది. అన్నామలై స్వామి రమణ భగవానులకి అత్యంత ప్రీతికరమైనటువంటి భక్తుడు. ఆయన డైరీలో కొన్ని విషయాలు రాసున్నారు, వాటి నుంచి సేకరించబడ్డది ఇవి. ఆయన శ్రీ భగవానుల ఎడల శ్రద్ధాభక్తులు ఉన్నటువంటి వాడు, రమణాశ్రమ నివాసి. భగవాన్ అంటే అంతరి భయభక్తులతో ఉండేవాడు అన్నామలై స్వామి. ఆయన డైరీలో రాయబడి ఉన్నాయి. ఇది నంబర్ 1. ధ్యానాభ్యాసానికై గుహలోకి పోగోరిన స్వామితో శ్రీ భగవాన్ ఇలా అన్నాడు. ధ్యానం అభ్యాసం చేయాలంటే గుహలోకి వెళ్ళాలనుకున్నాడంట ఆయన. దానికి భగవాన్ ఏమన్నారంటే, లోక వ్యవహారాల్లో ప్రకృతుడై ఉండి కూడా నిష్కాముడై సారభూతమైన తన సహజ స్వభావాన్ని మరువని వాడే నిజమైన పురుషుడు. బా, ఎక్సలెంట్. ఎవరు చెప్పరు ఇట్లా. రమణ మహర్షి చెప్పాడు, లోక వ్యవహారాల్లో నీవు ఎటువంటి పని చేసుకుంటున్నా, ఏమైనా కాశీ నువ్వేమన్నా చెయ్యి, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు చెయ్యి, వ్యాపారం చెయ్యి, ఆటో డ్రైవరా చెయ్యి, ఏ పని చేస్తూ ఉన్నప్పటికీ కూడా వ్యవసాయదారుడా చెయ్యి, లోక వ్యవహారాల్లో ప్రకృతుడై ఉండి కూడా నువ్వు మామూలుగానే ప్రకృతిగా అన్ని పనులు చేసుకుని ఉంటూ కూడా నిష్కాముడై నాది ఏమీ లేదు, నేను కూడా ఈ ప్రపంచానికి ఒక కూలీ లాంటి వాడిని, భగవంతుడు నన్ను ఈ జన్మ ఇచ్చి ఈ దేహం ఇచ్చి పంపించాడు, ఎంతవరకు ఆడి అంతవరకు ఈ శరీరాన్ని వదిలి నేను వెళ్ళిపోతాను అన్నటువంటి జ్ఞానం కలిగి ఉన్నవాడే నిష్కాముడు. ఈ పని నా వల్ల అయింది తప్పు, మనం కాకపోతే మన తాతలు వచ్చి చేసేదానికి సిద్ధంగా ఉన్నారు ఉంటారు. భగవత్ కార్యం, భగవంతుని కార్యక్రమాలకు మనమే కాదు నాయన, ఎవరో ఒకరు వస్తారు. కాబట్టి నిష్కాముడై సారభూతమైన తన సహజ స్వభావాన్ని, ఈశ్వర నాలోనే నువ్వు ఉన్నావు, నేనెవరు, నీ కుమారుణ్ణే కాదు కాదు నువ్వే నేను, నేను నువ్వు ఒకటేనయ్యా అన్నటువంటి తన సహజ స్వభావాన్ని మరువని వాడు, ఎప్పుడూ స్పృహలోనే ఉన్నవాడు నిజమైన పురుషుడు. ఎంత గొప్ప మాట అండి. నిజమైన పురుషుడు వీడే సాధకుడు.
ఇంకేమొద్దు నీకు, ఇంకా వేరే వ్యాపారాలే వద్దు, ఇంక వేరే జపమాలలు తిప్పద్దు, వేరే వేషాలు వేసుకోవద్దు, నిలువునామాలు వద్దు, అడ్డనామాలు వద్దు, తులసిమాలలు వద్దు, ఏనైనా రుద్రాక్షమాలలు వద్దు, దుస్తులు రంగులు మారద్దు. నువ్వెలా ఉన్నావో అలానే ఉండు. నువ్వెలా ఉండవు అలా ఉండవయా, సాధారణంగా ఉండు, బాహ్యంగా ప్రకటితం అవ్వద్దు. అయితే మళ్ళీ పరిమితి. ఈ నామాలు పెడితే ఆ నామాల కోపం వస్తుంది. ఎందుకు వచ్చి ఆ భేదం ఎందుకు? శివుడు వేరు, మహావిష్ణువు వేరు అన్నారో జ్ఞానే అజ్ఞానే? అజ్ఞాని. అవి తత్వాలే గాని దేవుళ్ళు కాదయా. వాళ్ళు తత్వం అది. శివ తత్వము మంగళకరము, విష్ణువు వ్యాపించి ఉండుట తత్వము. అవి తత్వాలు పట్టుకొని మనం దేవుళ్ళుగా క్రియేట్ చేసి వారికి లోకాల్లో వాళ్ళ దగ్గర కూర్చొని పెట్టి చేసాం. కాదది. వైకుంఠము నీ హృదయమే, కుంఠము లేనిది, దాపరికము లేనిది, కుంటితనము లేనిది ఏదది? నీ హృదయమే వైకుంఠం. కేవలస్య కేవలం భగవంతుడే నిలబడేది. కేవలస్య ఇతి కైవల్య, ఆ కైవల్యే కైలాస. కేవలం భగవంతుడుండే స్థానం పేరు కైలాసం. కేవల అనే శబ్దం నుంచి కైలాసం వచ్చింది. ఏనైనా ఓకే, ఆ కైలాసమే కేవలస్య, రెండు అంతా ఒకటే, ఒకదానికి వచ్చేటివి. లేదంటే ఇంకేదో అనేది ఆడతాడంట. సరే, ఆడతాడు పాడతాడు అనేది వేరే విషయాలు, ఓకేనా? ఆ రకంగా మనము మన హృదయ స్థానములోనే పరమాత్మ ఉన్నాడు తెలుసుకునేవాడు నిష్కాముడై ఉంటే, సంచరిస్తుంటే, నీవే పని చేసుకుంటున్నా ధర్మంగా, నీతిగా, నియమంగా, భగవద్ అనుసారమైన నడుస్తూ ఉంటే నీవే జ్ఞానివి, నీవే జ్ఞానివి. ఫినిష్. ఎంత బాగా చెప్పారు చూడండి. రైట్. రెండవది, మనకు తమిళనాడులో తిరువళ్ళువారు జీవితం చాలా అత్యద్భుతంగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. తిరువళ్ళువారు తమిళనాడు బస్సుల్లో ఆయన ఫోటో ఉంటుంది చూసారా? గడ్డం పెట్టుకున్న ఋషిలాగా ఉంటాడు ఆయన. ఆయన రాసిన గ్రంథం పేరు తిరుక్కురల్. తిరుక్కురల్ రెండేసి లైన్లే ఉంటాయి పద్యం, అవి అత్యద్భుతంగా ఉంటాయి అవి. ఆయన బాల్యము నుంచి దొరికిన బిడ్డ, దొరికిన బిడ్డ. అయితే దొరికిన బిడ్డ అయినా కోటీశ్వరుడికి దొరికాడు, కోటీశ్వరుడు దొరికాడు. అయితే వాళ్ళ అమ్మగారు పెంచిన బిడ్డగా లేదు కానీ బాగా కన్న కొడుకుగానే సాకుకునింది. ఒకసారి కృష్ణ పరమాత్మకు అటుకులు బెల్లం పెట్టింది. ఇంటికి వచ్చినటువంటి భిక్షగాడికి మా ఇంట్లో ఏమి లేవు పొమ్మని అటు ఇటు చూశాడు. ఈ అటుకులు బెల్లం ఎత్తుకు ఇచ్చేసాడు. ఆమె వచ్చి అడిగింది, ఆయన ప్రసాదం లేదే. అమ్మా నేను ఇచ్చేసాను. సరే, అది గడిచిపోయింది. వాళ్ళు సాలివాళ్ళు, బట్టలు నేసేవాళ్ళు. కొంచెం విలువైనటువంటి వస్త్రాలు నేసి అక్కడ పెట్టున్నారు. ఒక చలికాలంలో ఒక భిక్షగాడు, అమ్మా వస్త్రం ఏమైనా ఉంటే తల్లే చలిగా ఉంది, మా ఇంట్లో లేవయా. చూశాడు. అలా ఉండి కొద్ది టైం ఎలా చేశాడేమో కానీ ఆ వస్త్రం ఎత్తుకు ఇచ్చేసాడు. ఆయన వస్త్రం ఏది? వేరే వాళ్ళకని నేసాము, ఎక్కడుంది? అమ్మా ఇచ్చేసానమ్మా అంటూ ఉండగా ఆమె ఒక మాటని, నువ్వు ఇంట్లో నా కడుపులో పుట్టుంటే కదరా నీకు తెలుస్తుంది. ఆహా అమ్మా, నేను నీ కడుపులో పుట్టలేదా? ఆమెకి కన్నీళ్ళు వచ్చాయి. నేను నీ బిడ్డను కాదా? కాదు, దొరికిన బిడ్డ దొరికినట్టుగానే ఉండాడు రా అని కొంచెం కూర్చున్నాడు. ఇంట్లో ఏడ్చుకున్నాడు. పరమాత్మ, వీళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంది. ఇంత ఆస్తి ఉంది మా అమ్మకు, నేను ఒక్కడే కొడుకు, ఏం చేస్తారు వీళ్ళు? కేవలం ఒక అటుకులు బెల్లమే ప్రసాదంగా పెట్టిన పరమాత్మకి అది ఆమె లేదంటున్నది. అది తప్ప. అర్హత కలిగి గుడ్డ ఇప్పుడు కప్పుకోకపోతే వాడు చచ్చిపోతాడేమో అన్నట్లు ఉన్న మనిషి అడిగాడు, అది తప్ప. కాబట్టి నేను సాకిన కొడుకుని అంటున్నాడు, దొరికిన కొడుకునే కదా, అయితే నాకు ఇంటితో సంబంధమేమి అవసరం లేదు అని ఒక చిన్న ఉత్తరం రాశాడు. అమ్మా, నేను దొరికిన కొడుకునే కాబట్టి నేను నా లోకం అంటూ ఒకటి ఉంటుంది, నా లోకంలో ఎక్కడ పరమాత్మ నన్ను ఎక్కడ పెడితే అక్కడికి వెళ్తాను. నా దిశానిర్దేశం నా కన్న తల్లికే లేనప్పుడు పెంచిన తల్లికి మాత్రం ఏముంటుంది అని ఉత్తరం పెట్టేసి వెళ్ళిపోయాడు. అదే వెళ్ళిపోవడం. మహాత్ముల జీవిత చరిత్ర మనకు కన్నీళ్ళు వస్తాయి, ఒళ్ళు గగుర్పాటు కలిగేటువంటి విషయాలు వెళ్ళిపోతాడు.
చిన్న తపస్సు కాదు అది. అరణ్యములైనా ఆ పులులు సింహాలకు సైతం భయపడే విధంగా తపస్సు చేశాడు, కనుక్కోలేకపోయాడు. అంత తపోనిమగ్నమయ్యాడు. ఆ కావేరీ నది మన అదండి ఏనా తంజావూరు ఆ పరిసర ప్రాంతాల్లో ఆయన ఋషిగానే ఉన్నాడు. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నట్టు ఒకడు సామంత రాజులు, ఒక మహానుభావుడు మన అరణ్యంలోనే ఉన్నాడు. ఇక్కడ దొంగల బెడద ఎక్కువగా ఉంది, అటువంటి మహానుభావుడు ఏమన్నా అడుగు పెడితే ఈ దొంగల భయం పోతుందేమో అని ఎవరో సలహా ఇచ్చారు రోసైన ఆయన లాంటి వాళ్ళు. ఆ రాజు దాన్ని పాటించాడు. నిజమే, వెళ్ళి తీసుకురండి ఆయన అని. ఆ యువకుడు, ఆయన ఈ గడ్డం పెంచేస్తున్నాడే కానీ యువకుడు, ఆయన తీసుకొచ్చారు. ఆయన ఏమీ లేదు, కీర్తన పాడుకుంటూ ఆ ఊర్లో అందరూ పెద్ద మనుషులే, అందరూ దొంగలే, ఎవరు ఎక్కడని చెప్పలేం మనం, అవునా కాదండి? అలాంటిది అందరూ ఆ రాముడి యొక్క పటాన్ని మోసారు, దానిలో ఈయనే భజన పాడాడు. ఆశ్చర్యకరం ఏంటంటే ఎవరెవరు భజనలోకి వచ్చారో ఆ దొంగలంతా మారిపోయినారు. ఆ రోజు నుంచి దొంగతనంలే. చూసినావా స్వామి? ఆయన అక్కడే 10 రోజులు ఉండాల్సి వచ్చింది. దానిలో ఈ రాజు, ఇది కథ కాదు, నిజంగా జరిగింది. ఈ రాజుగారు కూతురు భక్తురాలు. ఎందుకు అందగాన్ని పెళ్లి చేసుకోవడం, డబ్బులు ఉండేవాడిని పెళ్లి చేసుకోవడం, వీళ్ళు పెళ్లి చేసుకుంటే సుఖం ఉంటుందా? చేసుకుంటే ఇటువంటి మహాత్ముల్ని పెళ్లి చేసుకొని చరిత్రలో నిలవాలి. చూడు ఎంత బాగా ఆలోచించింది ఆ పసిబిడ్డ. నాన్న నాకు పెళ్లి చేయాలంటున్నావు కదా, ఇటువంటి మహాత్ముడికి ఇచ్చి పెళ్లి చేసి. అమ్మా ఇంతటి నాన్న కూడా ఇంత గొప్పవాడని తెలిసినా కూడా ఆయన కూడా ఆలోచించినాడు, ఎంతో గడ్డ ఉంది, వాడికి కొంప గోడులే. నిజమే, అయినా బిడ్డ పట్టుబట్టింది, అయినా ఆస్తుంది కదా, నేను ఏం చేస్తావు? పెళ్లి చేసి ఆ మహానుభావుడు నంబర్ 1, నేను చేసుకుంటానండి, నీ ఆస్తి ఒక్క పైసా సరే నా దగ్గర తేకూడదు, నియమం. ఇది ఏమన్నా జరిగేది నాయన? ఒక్క పైసా నీ కూతురికి నువ్వు ఇవ్వరాదు. నంబర్ 2, నేను ఈ గ్రామం దాటి వెళ్ళిపోతాను, నేను ఒక పూరి గుడిసె, ఒక కుటీరం వేసుకుంటాను, ఆ కుటీరంలోనే నీ కూతురు ఉండాలి. అక్కడొచ్చి నేను ఎలా బతికిన దాన్ని, మా భవనం ఎంత, మా దగ్గర లోపల 2 భవనాలు, నేను పడుకునే దానికి బెడ్రూమ్ ఉండి, అవన్నీ కుదరదు. 2, 3, నేను ప్రతిరోజు మగ్గం నేసి నేను నేసినటువంటి గుడ్డనే మార్కెట్లో అంటే సంతలోకి పోయి అన్నీ తెస్తాను, దానితోనే మా జీవనం సాగాల.
నంబర్ 3. నంబర్ 4, నా ఆ కుటీరాన్ని శుభ్రంగా నీ కూతురే అలకాలి. నువ్వు దాసులు పంపిస్తాను, నాకు పని మనుషులు వస్తారు, మీరు ఒక ఆసక్తి ఉంది, అది కుదరదు. ఇట్లా ఆయన కండిషన్ చూసి రాజుగారికి ఆశ్చర్యమైంది. సరేనాయా, ఏమనలేడు, ఎందుకంటే తపశ్శక్తి, ఆయన ఏమనంటే భయం. వెళ్ళిపోయింది ఆ భార్య. చాలా సంతోషంగా వాళ్ళు కాపురం గడిపారు. గడిపి ఆయన నేస్తాడు ఆ లుంగీలు, ఆ పంచెలు, ఏదో ఒకటో రెండో అంతే, ఎక్కువ చేయడు. అది ఎత్తుకెళ్ళి సంతలో అమ్ముతాడు. ఆమె తీసుకొస్తే వాళ్ళిద్దరు భార్యాభర్తలు హాయిగా. ఒకసారి ఆయన నేసినటువంటి ఒక పంచె సంతలో అమ్మాలి. అయా ఇదిగోనయ్యా, ఎన్నో రూకలు చెప్పాడు, ఇది 2 పైసలు 3 పైసలు. ఏందరా ఇది పోయి 2 పైసలు అంటున్నావు అని ఒక ఆయన కోపం వచ్చింది. ఇదే 2 పైసలు అంటున్నావే, దాన్ని చించి సగం చూపి ఇది ఎంతకి ఇస్తావన్నాడు. ఆ గుడ్డనే, ఆ గుడ్డైతే అమ్మితేనే రాత్రి ఇక్కడ అన్నం. చించి సగం ఇప్పుడు ఇది ఎంత చెప్పు అన్నాడు కిండలుగా. నాయన నేను అనా చెప్పాను, సగం అంటున్నావు కాబట్టి అర్ధన అయ్యాను. దాన్ని మళ్ళీ చించి ఇది ఎంతకి ఇస్తావు అన్నాడు. దానిలో సగమేనన్నా. ఈ విధంగా గుడ్డనే చించి ఆయన ముఖాన్ని వేసాడు. సరేలే ఈశ్వర, ఈ రోజుటికి ఇది అని ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ చింపిన వ్యక్తి చాలా ఇబ్బందులు పడి తిరిగి ఆయన పాదాల దగ్గరకు వచ్చి పడ్డాడు. స్వామి, నేను చాలా అపకారం చేశాను మీకు, నన్ను క్షమించండి. నాకెవరో మీరెవరో తెలియక నేను ఏదో అనామకుడు అనుకుని చేశాను, మీ దైవాంశ సంభూతుడు అని ఆయనకి క్షమాపణ చెప్పి కోరుకుంటాడు. వాళ్ళంతా ఋషులు. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి భూమిలో ఎందరో మహాపురుషులు పుట్టిన భూమి భారతదేశంలో. ఎందరో ఒక్కొక్క జీవిత చరిత్ర చదువుతుంటే వాళ్ళు అమోఘమైన జీవిత చరిత్రలు. అలా ఇలాంటి మహాపురుషులు ఎంత చక్కగా దాపరికం లేకుండా ఒక దివ్యమైనటువంటి సూక్తులు ఏ మర్మము లేకుండా బాహ్యాటంగా సంతలో వేలం వేసినట్టుగా చెప్పేస్తూ ఉన్నారు. ఇంకెంతకు మించినటువంటి జ్ఞానబోధ ఏముండదండి, ఇంకెంతకు మించి ఏముండదని చెప్పండి ఎంత బాగా. అతడు సన్యాసమును గూర్చి అడిగాడు. మళ్ళీ అడిగాడు స్వామిని, ముక్తికై సర్వాన్ని త్యజించనక్కరలేదా? చూడు ఎంత మంచి ప్రశ్న అన్నామలై స్వామి. ఏ భగవాన్, ముక్తి కోసమై సర్వస్వాన్ని త్యజించనక్కరలేదా? భగవాన్ ఏమన్నాడు?
బ్రహ్మాండమైనటువంటి సూక్తి ఇదంతా మనం చాలా దగ్గర ప్రతిరోజు చదవాల్సిన విషయం ఇది. నేను అన్ని వదిలేశాను అని భావించేవాడి కన్నా, బాగా వినండి, నేను అన్ని వదిలేశాను అని భావించేవాని కన్నా నేను ఇది చేస్తున్నాను, నేను కర్తను అని అనుకోకుండా తన బాధ్యతను తాను నిర్వహించేవాడు ఎంతో మేలు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరంతా సన్యాసులు కదా, అది సన్యాసత్వం. ఎంత బాగా చెప్తాడు చూడు. నేను సన్యాసిని అనుకునే సన్యాసి నిజమైన సన్యాసి కాదు. ఎంత బాగుంది. నేను సన్యాసిని అని అనుకున్నాడో అతను నిజమైన సన్యాసి కాదంట. Very good. కానీ నేను గృహస్థుడని అనుకోని గృహస్థుడు నిజమైన సన్యాసి. కాంట్రవర్సీగా చెప్పున్నాడు, తమాషా చెప్పున్నాడు. ఎట్లా? నేను సన్యాసిని అని అనుకున్నటువంటి సన్యాసి, నేను సన్యాసిని అనుకునే సన్యాసి నిజమైన సన్యాసి కాదు. అర్థమైందేనా? నేను సన్యాసిని అని అనుకున్నాడు అని సన్యాసి కాదు. రెండవది, నేను గృహస్థుడిని అని ఎవరైతే అనుకోడో, మనకి పెళ్లి, నేను గృహస్థుడిని, ఇవన్నీ మనకు అడ్డాము నాయన సత్సంగం చేసేదానికి ఏమి లేదు కదా. మిమ్మల్ని ఏమి బంధిస్తున్నాయి? ఏది బంధించడం? ఉద్యోగం జరిగిపోతున్నది, పెళ్ళాం బిడ్డల సంసారం జరిగిపోతూ ఉన్నది, ప్రతి ఆదివారం సత్సంగం జరిగిపోతూ ఉన్నది, జీవితం హ్యాపీగా జరిగిపోతూ ఉన్నది, ఆరోగ్యాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి, జరిగిపోతున్నాయి, అన్నీ అయిపోతూ ఉన్నాయి. మనకేమైనా అయ్యో నేను గృహస్థుడినే అని ఏమైనా బాధపడుతున్నారా? లేదు కదా. నేను గృహస్థుడిని అని అనుకోని గృహస్థుడు నిజమైన సన్యాసి. అర్థమైందా? ఎవరు సన్యాసులు, ఎవరు గృహస్థులు? ఎంత భయంకరమైనటువంటి విషయం చెప్తున్నాడే, రివర్స్లో మాట్లాడాడు. ఇప్పుడు చెప్పండి, మీరందరూ ఎవరు ఇప్పుడు? సన్యాసులే. ఎందుకంటే మన కుటుంబమే గుర్తుకు రావడంలే. సాయంకాలం వరకు మన కుటుంబం గుర్తులేదు, లేదు మళ్ళీ కూడా ఉండదు, ఏదో జరుగుతూ ఉంది. ఆ 4-5 రోజులు ఇదే ధ్యాసలో ఉండకపోతే మళ్ళీ రాలేరు కదా. దీనికి ప్లానింగ్ ఉంటుంది మనకు కూడా. 4-5 రోజులు గమనం ఉండరు మీరు. అక్కడ కూడా ఏదో ఒక సత్సంగం, ఏదో ఒకటి మన నచ్చిన విధంగా పాట పాట ఏదో ఒకటి జరుగుతూ ఈ స్మరణే, ఏమేం మాట్లాడుకున్నాం, రేపు ఆదివారం ఏం పాడాలి, రేపు ఆదివారం ఇట్లా జరిగిపోతుంది కదా. కాబట్టి నేను గృహస్థుడను, నేను బాధల్లో ఉన్నానని మనం అనుకుంటున్నావా? లే. అయ్యో నేను పెళ్లి చేసుకొని ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నాను అనుకుంటున్నావా? లే. కాబట్టి నేను గృహస్థుడిని అని బాధపడలేకుండా మనం ఉన్నాం కాబట్టి వాళ్ళే నిజమైన సన్యాసులు. ఎవరైతే నిజమైన సన్యాసి నేను అని గిర్రలు గీసుకొని పరిధుల్లో ఉన్నాడో వాడు నిజమైన సన్యాసి కాదు, గృహస్థుడే.
వాడు గృహస్థుడే. అంటే వాడు గృహస్థుడే.
ఇది రమణ మహర్షి స్టేట్మెంట్. ఎంత గొప్పదిగా ఉన్నదండి. సకల భగవద్గీత సారాంశాన్ని ఒక్క లైన్లో చెప్పేశాడు ఆయన.
అదే మహాత్ములు వాడు.
ఇది బా.
531.